నిన్నొక ప్రశ్న అడగాలి నా దగ్గర పెద్దగా సమాధానాలు లేవు నేను వింటాను నీకు స్వస్థత పొందాలని ఉందా చూడు నాకు రోజు అసలేం బాగాలేదు చాలా రోజుల నుంచి నీ జీవితం అస్సలు బాగాలేదు అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవరూ లేరు నేను ఇక్కడికి వచ్చే లోపే వేరొకడు ముందు నా నా వైపు వైపు చూడు చూడు నేను అడిగింది అది కాదు నేను నీ గురించి అడుగుతున్నాను నేను ప్రయత్నించాను చాలా కాలం పాటు నాకు తెలుసు నీకు ఈ అవసరం లేదు నీకు కేవలం నేను కావాలి చెప్పు నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా పైకి నవ్ట్ పొరగా పైకిలే పరిగెత్తుకుంటూ వేగంగా నడు